నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
మన ముప్పై వార్డులో ముప్పై వార్డు అధ్యక్షునిగా బచ్చు ప్రసాద్ నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు ముప్పై వార్డులో మన రేషన్ కార్డు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు దాదాపు మన ముప్పై వార్డు నుండి వంద మంది రేషన్ కార్డు కొత్తగా వచ్చిన వాళ్ళకు వాళ్ళకి ఇవాళ పిలిచి వాళ్ళకు ఇవ్వడం జరిగింది. గత పది ఏళ్ళ నుండి టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. కానీ మన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలలనే దాదాపు నిరుపేద వాళ్ళకు రేషన్ కార్డుల కోసం వాళ్ళు ఎంత పదేళ్ళ నుంచి నిరంతరం ఇట్లా చూస్తున్నారు. వాళ్ళ కోసం ఇప్పుడు మన గవర్నమెంట్ రేషన్ కార్డు తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వడం అంటే ఇది చాలా విజయము. ఇది విజయంగా నేను చెప్పుకోగలుగుతున్నాను. ఇటువంటి స్కీమ్లు ఇంకా జనాలకు చాలా చేస్తారు. మన గవర్నమెంట్ ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని, ఇలాంటి రేషన్ కార్డులు మీకు ఎవరికన్నా ఇంకా అందకపోతే నన్ను కాంటాక్ట్ చేయగలగరని ముప్పై వార్డు అధ్యక్షునిగా బచ్చు ప్రసాద్ మాట్లాడుతున్నాను. మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ మొత్తం రేషన్ కార్డులు ఇవ్వడం నాకు చాలా గర్వకరంగా గర్వకారణంగా ఉన్నది. నేను కాంగ్రెస్ కార్యకర్తగా మేము కూడా ప్రజలలోకి వెళ్ళి చెప్పుకోవడానికి కూడా మాకు ఒక పేరు ఉన్నది అని మేము అనుకుంటున్నాం.